Karimnagar cp Abhishek మహంతిపై తాను చేసిన వ్యాఖ్యలను తప్పుగా ప్రచారం చేస్తున్నారని మానకొండూర్ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఆరోపించారు. సోషల్ మీడియాలో ప్రెస్ నోట్ రిలీజ్ చేసిన ఆయన తనపై కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారని పరోక్షంగా కొత్త జయపాల్ రెడ్డిని ఉద్దేశించి వ్యాఖ్యానించారు. కేసుల భయంతో విదేశాల్లో తలదాచుకుంటున్న కొందరు వ్యక్తులు కావాలని తనపైన తప్పుడు ప్రచారం చేస్తున్నారని kavvampalli ఆరోపించారు. karimnagar cp అభిషేక్ మహంతిపై తాను చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నానని మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. karimnagarలో సోషల్ మీడియా ద్వారా ప్రెస్ నోట్ రిలీజ్ చేసిన ఆయన కావాలని కొందరు తనపైన తప్పుడు ఆరోపణలు చేస్తున్నారన్నారు. కేసుల నుంచి భయపడి విదేశాల్లో తలదాచుకుంటున్న కొందరు వ్యక్తులు తనపైన తప్పుడు ఆరోపణలు చేస్తున్నారంటూ పరోక్షంగా కొత్త జయపాల్ రెడ్డిని ఉద్దేశిస్తూ వ్యాఖ్యానించారు. తన సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా అంటూ ప్రెస్ నోట్లో ఆయన ప్రశ్నించారు. ఇక ఎమ్మెల్యే కవ్వంపల్లి చేసిన ఆరోపణలపై విదేశాల్లో ఉన్న కొత్త జయపాల్ రెడ్డి స్పందించారు. తాను ఫిబ్రవరి 14న బిజినెస్ పని మీద విదేశాలకు రాగా తనపైన కేసు ఏప్రిల్ నెలలో నమోదైందని తెలిపారు. తాను విదేశాలకు వెళ్లిన తర్వాత కేసు నమోదైంది గాని కేసు నమోదు అయ్యాక తాను విదేశాలకు వెళ్లలేదన్న విషయాన్ని ఎమ్మెల్యే కవ్వంపల్లి గ్రహించాలని అన్నారు. తాను విదేశాల నుంచి తిరిగి వచ్చాక మానకొండూరు నియోజకవర్గంలో కవ్వంపల్లి చేస్తున్న అవినీతితో పాటు ఆయన తీసుకున్న కమిట్మెంట్లను ఆధారాలతో సహా నిరూపిస్తానని కొత్త జయపాల్ రెడ్డి సవాల్ విసిరారు.